అలాగే మా గ్రామము వ్యవసాయ గ్రామము. ఈ వ్యవసాయ గ్రామంలో మాది మూసీ వాటరు. ఈ మూసీ వాటరు కాలువ ప్రతి 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా రిపేర్ చేస్తేనే వాటర్ సక్రమంగా ప్రతి రైతుకు అందుతాయి. కాబట్టి ఖచ్చితంగా నేను దాతల సహకారమా, మా సొంత నిధులతో కానీ, జేసీబీ కానీ, హిటాచి కానీ పెట్టి కాలువని సక్రమంగా క్లీన్ చేపించి ఎప్పుడు అందరికీ రైతులకు వాటర్ అందేలా చూస్తామని. అలాగే మా గ్రామంలో చాలా సంవత్సరాల కింద ఏర్పాటు చేసిన పోచమ్మ దేవాలయం శిథిలావస్థలో ఉంది. గ్రామ పెద్దల సహకారంతో, దాతల సహకారంతో దశల వారీగా మా 5 సంవత్సరాల పీరియడ్లో ఖచ్చితంగా పోచమ్మ గుడిని నిర్మిస్తానని, అలాగే గ్రామంలో దేవాలయాలు ఉన్నాయి, గ్రామానికి పూజారి ఉన్నాడు. కాకుంటే ఆ పూజారి ఒక ఐదారు ఊర్లకు పూజారిగా ఉండడం వలన అతను సమయం ఇవ్వకపోవడం వలన దీపధూప నైవేద్యాల విషయంలో కొంచెము ఇబ్బంది జరుగుతున్నది. పెద్దల సూచనల సలహాలతో, సహకారంతో ఖచ్చితంగా ప్రత్యేకంగా ఒక పంతుల్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు గ్రామంలో దీపధూప నైవేద్యం ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తామని, ఇంకా ప్రతి వార్డులో ప్రజల యొక్క సమస్యల్ని మేమే ప్రత్యక్షంగా కలిసి వారిని అడిగి మీ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి అని ఒక ప్రణాళిక చేసుకొని దశల వారీగా ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ప్రతి సమస్యని మహిళా సోదరిమణులు కానీ యువకుల విషయంలో కానీ వార్డుకు ప్రత్యక్షంగా వెళ్ళి ఆ వార్డులో ఉన్న సమస్యలను రాసుకొని ప్రణాళిక ప్రకారం దానికి నిధులు ప్రభుత్వ పరంగా, దాతల పరంగా ఏర్పాటు చేసుకొని ఆదర్శ గ్రామంగా జిల్లాలోనే తీర్చిదిద్దామని మీ ముందుకు వస్తున్నాము, మీ బిడ్డగా వస్తున్నాము. మరోసారి ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పెద్దగూడెం గ్రామ ప్రజల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Right, super.
మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు, అలాగే వార్డు మెంబర్ల విషయంలో 1 నుండి 9 వరకు గౌను గుర్తు, 10వది గ్యాస్ పై గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని గ్రామ పంచాయతీ పెద్దలుగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Right sir.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఓకే.